గూడూరులో ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. విద్యార్థి దశలో మరపురాని జ్ఞాపకాలను నెమరువేసుకుని ఆత్మీయ సమ్మేళనం ఎన్నటికీ మరువలేనిదని పలువురు పూర్వ విద్యార్థులు అన్నారు. గూడూరు మండలంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్ బాయ్స్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్ ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమ్మేళనంతో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నాటి వారంతా ఒకచోట చేరి కలుసుకున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత నాటి స్నేహితులను కలుసుకోవడంతో వారి ఆనందానికి అవధుల్లేవు. ఒకరికి ఒకరు ఆత్మీయంగా పలకరించుకుని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. చిన్ననాటి కబుర్లు చెప్పుకుంటూ వారి క్షేమ సంగతులు పంచుకున్నారు. ఆటపాటలు, డాన్స్లతో సందడి చేశారు. ఇలాంటి స్నేహబంధం కలకాలం కొనసాగిద్దామని మాట్లాడుకున్నారు. ఇక నుంచి అందరం టచ్ లో ఉండాలంటూ ఫోన్ నంబర్లు తీసుకోవడంతో పాటు మధుర జ్ఞాపకాలను తమ సెల్ ఫోన్లలో బంధించుకున్నారు. విద్యార్థి దశలో చిలిపి చేష్టలు మరువలేనివని విద్యాబుద్ధులు నేర్పిన గురువులు, పాఠశాల ఉపాధ్యాయులు హనుమన్న హెడ్ మాస్టర్, రామకృష్ణ తెలుగు పండిట్, వీరేష్ ఇంగ్లీష్ లెక్కలు, శ్రీనివాసులు సైన్స్, పురుషోత్తం, సయ్యద్ సాబ్ డ్రాయింగ్, లోకేశ్వరి హిందీ మరి తదితరులు ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేశారు. నాటి ఉపాధ్యాయులను శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం మెమోంటోను అందించి వారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు భారీగా పాల్గొన్నారు.
ఆ విధంగా ఇంకొకటి, మన కీర్తిశేషులు మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు సమావే అప్పుడప్పుడు ఎక్కువ విద్యార్థులు పిలిపెట్టుకొని విద్యార్థుల్ని కూర్చోబెట్టుకొని ఆ సమావేశాల్లో వాళ్లకు పదే పదే చెప్పేవాడు అంట. ఏమని? బాబు, you to listen అని చెప్పి, అంటే.
సేవిస్తున్నావు కదా, నీకేం కావాలని కోరుకో అంటే నాకేం అక్కర్లేదు, గురుస్మరణ ఒకటి ఉండాలి సార్ భగవంతుడా, భగవాన్ గురుస్మరణ ఉండాలి అని చెప్పని అక్కడ ఇది ఉంది.
తీసుకో నెంబరు పట్టుకో. ఉంది. నువ్వు ఫోన్ కొట్టు నాకు.
అదేవిధంగా భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి అదే చెప్తాడు, నువ్వు నిమిత్త మాత్రుడు, అన్ని నేనే చేసే.
Nine five zero.